వనపర్తి పట్టణ పారిశుద్ధ్యంపై కాంటెస్టెడ్ స్వతంత్ర ఎమ్మెల్యే దయానంద్ ముదిరాజ్ పర్యవేక్షించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వనపర్తి జిల్లా కేంద్రంలో నూతన వార్డులు ఏర్పడిన తర్వాత పట్టణ విస్తీర్ణం పెరిగిందని, కార్మికుల కొరత ఉందని అన్నారు. ఉన్నత అధికారులు స్పందించాలని, గతంలో సింగిల్ రోడ్లపై స్వీపర్లను ఉపయోగించేవారని, రోడ్ల విస్తీర్ణ తర్వాత ఇద్దరు ముగ్గురు స్వీపర్లనే ఉపయోగిస్తున్నారని అన్నారు. ఒకరు అనారోగ్యం గురైనా మిగతా వారిపై పని భారం పడుతుందని, కొన్ని కాలనీలలో ఇంటి యజమానులు చెత్త వాహనం వచ్చినప్పుడు చెత్తను వేయడం లేదని తెలిపారు. రోడ్లపై కాలనీ ఇరుపక్కల చెత్తను వేయడం ద్వారా రెట్టింపు అవుతుందని తెలిపారు. పారిశుద్ధ్యం కార్మికుల సమస్యలను అధికారులు మరియు ప్రభుత్వం పరిష్కరించాలని, డ్రైనేజీల వ్యర్థ పరికరాలు, ప్లాస్టిక్ కవర్లు వేయడం వల్ల డ్రైనేజీ నీరు రోడ్లపైకి వస్తుందని తెలియజేశారు.
మీరు ఏం చెప్పదలుచుకున్నారు అంటే, నేను ఏమన్నా ఇప్పుడు శుభ్రం చేస్తున్నాం కదా, మీకు ఇంకా ఏం కావాలి? అక్కడ నుంచి ఇక్కడ వస్తుంది మొత్తం.
హ్మ్.
ఎంత ఫ్లో అవుతుంది వాటర్.
ఇంకా రెయిన్ ఫాలింగ్ ఉన్నప్పుడు ఆ ఫ్లో ఇంకా ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు స్టాప్ అయింది కాబట్టి అంత ఉంది.
ఇంకోటి చెత్త క్లీన్ చేస్తే కూడా సగం వాటర్ వెళ్ళిపోతుంది కదా. మీకు ఏ వాటర్? అందరికీ నమస్కారం. నేను మీ వనపర్తి నియోజకవర్గ కాంటెస్టెడ్ స్వతంత్ర ఎమ్మెల్యే అభ్యర్థి దయానంద్ ముదిరాజ్. ఈరోజు ప్రస్తుతం వనపర్తి పట్టణంలోని మున్సిపాలిటీ పారిశుద్ధ్య సమస్య, పారిశుద్ధ్య అంశం పైన నేను ఈరోజు విజిట్ చేయడం జరిగింది, పర్యవేక్షించడం జరిగింది. వనపర్తి పట్టణంలోని మొత్తము 6 పాయింట్స్ని మేము గుర్తించడం జరిగింది. 6 పాయింట్స్లో 150 మందికి గాను మున్సిపాలిటీ కార్మికులు ఉన్నట్లు మనకు తెలియజేస్తున్నారు, తెలుస్తుంది. ఈ 150 మంది సిబ్బందితోటి ఈరోజు వనపర్తి పట్టణంలో పారిశుద్ధ్య సమస్యలు అనేవి కూడా చాలా వరకు అంటే సిబ్బంది కొరత ఉండడం వల్ల పారిశుద్ధ్యం అనేది ముందుకు పోవడం లేదు అనేది మనకు కార్మికులు తెలియజేసిన అంశము. గతంలో రోడ్ల విస్తరణ కాక ముందుకు సింగిల్ రోడ్డు ఉండేది. రోడ్ల విస్తరణ తర్వాత డబుల్ రోడ్డు కావడం వల్ల ఊడవడానికి కానీ మా కార్మికులు ఎక్కువ మొత్తంలో వాడుకోవాల్సి వస్తుంది అనేది మనకు జవాన్లు తెలియజేస్తున్నారు. ఇప్పుడు ఇలా వాడుకోవడం వల్ల ఇద్దరు ఎక్కువ పని భారం అవడంతో కార్మికులు అనారోగ్యం బారిన పడటంతో మళ్ళీ అడిషనల్గా మళ్ళీ కార్మికులకు ఇంకో అడిషనల్ కార్మికుల మీద కూడా పనిదారం వల్ల ఇబ్బంది పడుతున్నామని తెలియజేస్తున్నారు. ఇంకోటి, వనపర్తి జిల్లా ఏర్పడిన తర్వాత వార్డుల సంఖ్య కూడా పెరిగినట్లు మనకు తెలియజేస్తున్నారు. ఈ వార్డుల సంఖ్య పెరిగిన తర్వాత పారిశుద్ధ్యం అనేది పెద్ద స్థాయిలో క్షేత్రస్థాయిలో కార్మికుల సంఖ్య అనేది పెంచవలసిన అవసరం ఎంతగానో ఉందని మనకు తెలియజేస్తున్నారు. ఇంకోటి, వనపర్తి పట్టణంలో ఇండ్ల దగ్గరికి చెత్త బండి వచ్చినా కానీ కూడా చెత్త వేయట్లేదు అనేది మన దృష్టికి వస్తుంది. కానీ గృహ నివాసులు ఎవరైతే ఉన్నారో ఈ చెత్త బండి వచ్చినప్పుడు ఆ చెత్తని ఎప్పటికప్పుడు క్లీన్ చేసినట్లయితే అంటే వాళ్ళకు కూడా ఈజీగా ఉంటుందని మేము తెలియజేస్తున్నాం. ఎందుకనంటే చెత్త బండి వల్ల మళ్ళీ వాళ్ళకి రిటర్న్ డబల్ వర్క్ అవుతున్నది మన నోటీస్కి వస్తున్నది. కనుక మీరందరూ కూడా ఖచ్చితంగా వాళ్ళు చేసే సర్వీస్ మోడతో వాళ్ళ ఉద్యోగంతో చేయట్లేదు కనుక సర్వీస్ మోడతోటి వాళ్ళు జాబ్ చేస్తున్నారు కనుక వాళ్ళు సర్వీస్ని వాళ్ళ సేవల్ని మనం గుర్తించాలి. వాళ్ళు పారిశుద్ధ్యము వాళ్ళు చేసే పనిని మనం గుర్తించి అభినందన తెలియజేయాలని నేను కోరుకుంటున్నాను.